ప్రస్తుతం సోషల్ మీడియాలో నాగచైతన్య శోభితాల ఎంగేజ్మెంట్ కి సంబంధించిన విషయాలు ఎంతో వైరల్ గా మారుతున్నాయి.
విషయం
తెలిసి అభిమానులు సైతం ఎంతో షాక్ కి గురవుతున్నారు. మరి ఉన్నట్టుండి నాగచైతన్య మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నాడా అంటూ కూడా మరి వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూ ఎంతో ఎమోషనల్ అవుతున్నారు. సమంత నాగచైతన్య ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మరి వీరిద్దరి వైవాహిక జీవితంలో ఎలాంటి విభేదాలు చోటు చేసుకున్నావనేది తెలియదు. కానీ మరి వీరు ఐదు సంవత్సరాలు బాగానే ఉండి విడాకులు తీసుకున్నారు. ఎన్ని రోజులకైనా సరే మళ్ళీ సమంత నాగచైతన్య కలుస్తారు అంటూ కూడా అదే నమ్మకంతో ఉన్న అభిమానులు సైతం ఇప్పుడు నాగచైతన్య చేసిన పనికి షాక్కి గురవుతున్నారు. ప్రస్తుతం మరి నాగచైతన్య శోభితాని మరి ప్రేమించి పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. మరి సమంత నాగచైతన్య విడిపోవడానికి కారణమేంటో క్లారిటీ ఇవ్వలేదు. పైగా మళ్ళీ ఇప్పుడు నాగచైతన్య పెళ్లి చేసుకుంటున్నాడు. గత కొంతకాలం నుంచి మరి విడాకుల తర్వాత సమంత ఎంతో డిప్రెషన్కి లోనయింది. అలాంటి సమంత నాగచైతన్య మళ్ళీ కలుస్తారని వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు కుటుంబ సభ్యులు సైతం. మరి ఇప్పుడు మరి నాగచైతన్య తీసుకున్న ఈ సంచలన నిర్ణయంపై ప్రతి ఒక్కరూ ఆవేదనకి గురవుతున్నారు. సమంత తండ్రి సైతం స్పందించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి.
ఇద్దరి మధ్య.
ఎన్ని విభేదాలున్నా సరే మళ్ళీ ఎన్ని రోజులకైనా వీరే కలుస్తారు అని వెయ్యి కళ్ళతో ఎదురు చూశామని, ఇలా నాగచైతన్య ఇలాంటి నిర్ణయం తీసుకుంటాడని అనుకోలేదంటూ కూడా సమంత తండ్రి చెప్పుకొచ్చారట. ప్రస్తుతం మరి అభిమానులు సైతం ఇదంతా కాదు, మళ్ళీ సమంత నాగచైతన్య ఒక్కటైతే చూడాలనుంది అంటూ కూడా వారి అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు.